హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఈరోజు నేను కాకరకాయతో కర్రీ చేశాను. కూరగాయల్లో రారాజు అంటే వంకాయ అని అంటారు, మేమైతే కాదని అంటామండి. ఒకసారి కాకరకాయతో కర్రీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అసలు ఎప్పుడు కాకరకాయ తిన్నోళ్ళు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు ఈ ప్రాసెస్లో చేస్తే. ఈ చిన్న చిన్న కాకరకాయలతో ఈ రెసిపీ అయితే నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నానండి. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ సైజ్ కాకరకాయలు అయితే చాలా బాగుంటాయి, మాకైతే చాలా ఇష్టం. నేనైతే ఎలా ప్రిపేర్ చేశానో ఒకసారి ఈ వీడియోలో చూడండి. నేను పైన అయితే పీల్ తీసాను. అట్లా తీసి నేను చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. గింజలు కూడా ఏమేం వేస్ట్ కావు, గింజలు కూడా అట్లానే ఉంచుకున్నానండి. నేనైతే ఏం తీసేయలేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత ఇంత ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను వాటర్ తీసుకొని నిన్న మనం కోసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను 1 చెంచా పెరుగు యాడ్ చేశానండి. మీ దగ్గర ఉంటే మజ్జిగ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. ఇందులోనే చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేయొచ్చు. నేను స్టవ్ మీద పెడుతున్నాను ఇప్పుడు. ఇదైతే నేను ఒక 4 పొంగులు వచ్చే వరకు అట్లానే ఉంచానండి, ఉడికించాను. చేదు కొంచెం తగ్గుతుందండి ఇట్లా అయితే, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. అందులోకి నేను 2 ఉల్లిపాయలు సన్నగా కోసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి అందులో దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి. 5 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. అందులో ఇప్పుడు నేను తాలింపు దినుసులు యాడ్ చేస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఫ్రై అయిపోయాక ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు నేను ఇందులో 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. మధ్య మధ్యలో అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండండి 2 మినిట్స్కి ఒకసారి.
లేకపోతే అడుగంటిపోతుంది ఊరికనే. ఇప్పుడు నేను ఇందులో 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. ఇట్లా మగ్గిపోయాక కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేస్తున్నానండి దంచి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, అక్కడితో కర్రీ అయిపోయినట్టేనండి. బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. బెల్లం వేసుకోవడం వల్ల తీయగా ఏమి ఉండదండి కర్రీ, చేదుగానే ఉంటుంది. కానీ టేస్ట్ బాగుండాలంటే మేము కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తాము. ఇట్లా అయితే పిల్లలు కూడా ఇష్టంగా తినాలంటే కొంచెం బెల్లం ముక్క అయితే యాడ్ చేయాలండి. వాళ్ళు అంత చేదైతే తినలేరు కదా, అందుకని. అంతేనండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 95% వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే కనుక నా మరిన్ని వీడియోస్ కోసం. ఈ కర్రీ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Bye bye.